హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి ఎంతో టేస్టీ ఎమ్మి సింపుల్ recipe బెండకాయ వంకాయ పుల్లగూర. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ వేసేసుకొని అందులో వచ్చి బెండకాయలు అయితే కొద్దిగా అలా ఫ్రై చేసుకుంటున్నాను, జిగురంతా పోయేటట్లుగా. ఓకేనా? అలా వేసేసుకొని కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆయిల్లో వేయిస్తున్నాను, జిగురు మొత్తం పోయే విధంగా. బెండకాయ చాలా హెల్తీకి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికల్లాగా అయినా వేసేసుకోవచ్చు, అలా అయినా కట్ చేసి వేసుకోండి, మీ ఇష్టం. వంకాయలు కూడా వేసేసుకోవాలి. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు అయితే కొద్దిసేపు వేయించుకోవాలి. అలా వేయించేసుకొని వాటర్ వేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసి కుక్ చేసుకోవాలి. ఉడుకుతూ ఉంది కదా, ఇందులో చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. నానబెట్టేసి అందులో వేసేసాను. అలా వేసేసుకొని కొద్దిసేపు అయితే కుక్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకి కుక్ అయిపోయింది. పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో అలా కొద్దిసేపు అయితే మెదుపుకోవాలి. నేను ఒక చేత పట్టుకొని ఒక చేత మెదుపుతున్నాను కాబట్టి కెమెరా అనేది కదులుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని అలా కొద్దిగా తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను.
కలిపేసుకోవాలి.
పోపు దినుసులు వేసేసి ఒక ఎండుమిర్చి అయితే కట్ చేసి వేసేసుకొని కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచేసుకొని ఒక మూడు రెబ్బలు, ఒక ఆనియన్ కట్ చేసేసి వేసేసాను ఆయిల్లో. అలా కొద్దిసేపు వేగిన తర్వాత అయితే కరివేపాకు అయితే వేసేసుకుందాము. వేసేసి బాగా ఫ్రై చేసేసుకొని ఇది బెండకాయ పుల్లగూర అనేది అందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా, సింపుల్గా, టేస్టీగా, సూపర్గా ఉంది. తర్వాత అయితే పచ్చిమిర్చి పచ్చడి, సింపుల్ పచ్చిమిర్చి పచ్చడి. పచ్చిమిర్చి టమాటా ముక్కలు కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి వాటర్ వేసి. తర్వాత చింతపండు అయితే వేసేసుకోవాలి. చింతపండు వేసేసి కొద్దిగా అలా ఉడికించిన తర్వాత అయితే వాటర్ ఇంకిపోతుంది కదా, ఇంకిపోయిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ యాడ్ చేసి కొద్దిసేపు అలా ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు పక్కకు తీసేసుకొని ఒక రోలు సహాయం ఒక రోట్లో పచ్చిమిర్చి ఫస్ట్ వేసేసుకోవాలి. వేసి అలా దంచేసుకోవాలి. దంచిన తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాము. టమాటా ముక్కలు అలాగే చింతపండు ఉంది కదా, అవి వేసేసి దంచేసుకోవాలి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత వేసి దంచేసుకొని బాగా మెత్తగా దంచుకోండి. చూడండి, సాల్ట్ అయితే వేస్తున్నాను, రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు వేసిన తర్వాత దంచేసి ఈ ఆనియన్ అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసి దంచేసి సర్వ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ యమ్మీ పచ్చిమిర్చి.